Hello hi friends, welcome to my channel. నేను శశి. ఈరోజు వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ ఎలా ఈజీ మెథడ్లో కట్ చేసేసుకోవాలో చూసేద్దాం రండి. ఇంట్లో ఉండి మన బ్లౌజ్ మనం నేర్చుకోవాలనుకునే వాళ్ళకైతే ఈ వీడియో యూజ్ఫుల్ అవుతుందని. నా వీడియోస్ కనుక చూడకపోతే కనుక వెళ్ళి చూసేయండి. Please do like, share, subscribe చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే కనుక ఒక లైక్ ఇవ్వడం మటుకు మర్చిపోవద్దండి. కొత్తగా చూసే వాళ్ళైతే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూడండి నా వీడియోస్ కనుక, మీకైతే చాలా అర్థమవుతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నేను వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అనేది కట్ చేస్తున్నానండి. ముందు ఎడ్జెస్ అనేది సమానంగా చూసేసుకోవాలి. ఇలా సమానంగా లైన్ గీసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది మరొక లైన్ అనేది గీసుకోవాలండి బ్యాక్ సైడ్ ఎమ్మింగ్ పట్టి కోసం. ఇలా కింద సమానంగా అనేది కట్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అండి. ఓపెనింగ్ అనేది మనకు ఆపోజిట్ ఉండాలి, ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వచ్చేసి నడుము లూజ్ అనేది ఫస్ట్ అనేది నడుము లూజ్ చూసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి థర్టీ సిక్స్ బ్లౌజ్. చూడండి, ఇంట్లో ఉండి మన మెజర్మెంట్ బ్లౌజ్తో మనం ఎలా కటింగ్ చేసేసుకోవాలనేది నేను చూపిస్తున్నాను. ఖర్చుతో కలిపి అనేది మార్క్ చేసేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ సైడ్ డాట్ కోసం అనేది వన్ ఇంచ్ అనేది మార్క్ చేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇవి డీప్ అనేది నెక్ డీప్ అనేది కొలుసుకోండి ఇలా. తర్వాత వచ్చేసి మొత్తం వచ్చేసి బ్యాక్ సైడ్ పొడవు ఎలా ఉందో అలా అనేది మార్క్ చేసేసుకోండి. కింద డాట్ దగ్గర పట్టేసుకుని ఇలా స్ట్రైట్గా అనేది పట్టుకోవాలి. చూడండి, మనం ఎగ్జాక్ట్గా మార్క్ చేసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం మార్క్ చేసేసుకోవాలి షోల్డర్ జాయింట్ దగ్గర. ఎలా అయితే మనం మార్క్ చేసేసుకున్నామో వాటన్నిటిని స్ట్రైట్గా అనేది లైన్ అనేది ఇలా అనేది మార్క్ చేసేసుకోండి. స్ట్రైట్గా లైన్ వేసేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి చిన్న సైజు బ్లౌజేనండి, థర్టీ సిక్స్ బ్లౌజు. చూడండి ఫ్రెండ్స్, అందరు చూస్తున్నారు కానీ ఒక లైక్ కూడా ఇవ్వడం లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి thirty six sorry thirty eight thirty eight blouse అండి. చూడండి ఎలా అయితే మనం మార్కింగ్ చేసేసుకున్నాం. ఈ సైజుకి వచ్చేసి ఇక్కడ వచ్చేసి నేను ఆరు ఇంచులు అండి. నెక్ విడత షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు పెడుతున్నాను. కింద చంక దగ్గర రౌండ్ దగ్గర కూడా ఆరు ఇంచులు అనేది పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఎగ్జాక్ట్ మార్కింగ్ అండి, ఎగ్జాక్ట్గా. చూడండి, ఇక్కడ వచ్చేసి చంకదింపు కూడా ఆరు ఇంచులకు ఇలా స్ట్రైట్గా అనేది లైన్ అనేది వేసుకొని ఇలా ఎల్ షేప్లో కూడా ఇలా స్ట్రైట్గా లైన్ అనేది వేసేసుకొని మన ఫ్రీ హ్యాండ్తోనే రౌండ్ అనేది తిప్పేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రౌండ్ వచ్చేసి ఒకటి పావు ఇంచ్ అండి. నా వీడియోస్ కనుక చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసి ఒకటి పావు ఇంచుతో రౌండ్ అనేది తిప్పాలి. నెక్స్ట్ వచ్చేసి నెక్ విడత two and half inches, neck విడత ఇలా రెండున్నర పెట్టుకునేసి కింద కూడా డీప్ దగ్గర కూడా రెండున్నర అనేది పెట్టేయాలి.
ఇక్కడ నెక్స్ట్ చూడండి, రౌండ్ అనేది ఎంత నీట్గా తిప్పుతున్నానో. ఇలా ఫ్రీ హ్యాండ్తోనే ఇలా రౌండ్ అనేది మనం గీసేసుకోవచ్చు. ఎలా అయితే మార్క్ చేసేసుకున్నామో అలానే కట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా కట్ చేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోవద్దు. Please do like, share and subscribe my channel. చూడండి, ఇలా అనేది కట్ చేసేసుకోవాలి. అంతేనండి, ఈజీగా బ్యాక్ పార్ట్ అనేది వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఒకవేళ మీది కూడా థర్టీ ఎయిట్ బ్లౌజ్ అయితే కనుక ఈ మెజర్మెంట్ ప్రకారం అయితే కట్ చేసేయండి. షోల్డర్ నెక్ అనేది పర్ఫెక్ట్గా కూర్చుంటుంది బ్లౌజ్ అనేది. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కూడా ఇలా ఎడ్జెస్ అనేది సమానంగా కట్ చేసేసుకోవాలి. ఇలా సమానంగా కట్ చేసేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఎవరో కస్టమర్స్ అయితే వచ్చిన్నారు, అందుకనేసి కొంచెం మాట్లాడుతుంటే. చూడండి, ఇలా వచ్చేసి సమానంగా అనేది పెట్టేసుకున్న తర్వాత హ్యాండ్స్కు రెండు హ్యాండ్స్ ఒకటేసారి వస్తాయండి మనకు. డబల్ ఫోల్డింగ్ చేసాం కదా, సరే నాలుగు మడతలు వేసాం కదా, అందుకనేసి రెండు హ్యాండ్స్ ఒకటేసారి వస్తాయి. ఒక్క జాయింట్ కూడా పడదండి మనకు అసలు. చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్ అనేది ఇలా ఎగ్జాక్ట్గా హ్యాండ్ ఇలా పెట్టేసుకునేసి మార్క్ అనేది చేసేసుకోవాలి మనం వచ్చేసి. ఎంత ఈజీగా అంటే అంత ఈజీగా బిగినర్స్ కూడా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే కనుక ఖచ్చితంగా కట్ చేస్తారు ఈ బ్లౌజ్ కటింగ్ వచ్చేసి. ఇలాగే కట్ చేసైనా స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా అనేది మార్క్ చేసేసుకోవాలి. ఎగ్జాక్ట్గా మార్క్ చేసేసుకునేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం అనేది ఎక్కువ మార్క్ చేసేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అనేది మార్క్ చేసేసుకొని కట్ చేసేసుకోవాలి. మన హ్యాండ్ ఎలా ఉందో అలానే కట్ చేస్తే సరిపోతుందండి. మనం ఏది కరువు తీయాల్సిన అవసరం అయితే లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇలా తర్వాత ఫోల్డింగ్ అనేది ఓపెన్ చేసుకునేసి ఫ్రంట్ అనేది కరువు అనేది ఎలా తీయాలో చూపిస్తా చూడండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎస్ టైప్లో అనేది తీయాలి, మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ మేని. చూడండి ఫ్రెండ్స్, స్టార్టింగ్ నుంచి అనేది కట్ చేసుకుంటూ అనేది రావాలి. ఇక్కడ వచ్చేసేసరికి ఖర్చులోకి వచ్చేసరికి కలిపేయాలి. ఎస్ అనేది వస్తుంది మనకి ఇక్కడ మార్కింగ్లో. అంతేనండి. కరువు తీసుకున్న వైపు అనేది ఒక ఘాట్ అనేది పెట్టేసుకోండి ఫ్రెండ్స్. మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు వీలుగా ఉంటుంది. వీలైతే నేను స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతానండి. చూడండి ఫ్రెండ్స్, నా స్టైల్లో బ్లౌజ్ కట్ చేసి చూడండి, ఒక్క బ్లౌజ్ కట్ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. అర్ధ గంటలో బ్లౌజ్ అనేది కట్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఇలా వేసేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో హార్మోను నెక్ అనేది మొత్తం డ్రా చేసేసుకోండి. నెక్ ఫుల్ డ్రా చేయొద్దు, ఒక two in two and half inches అనేది పైకే డ్రా చేయండి నెక్.
ఇలా అనేది కింద వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఫోల్డింగ్ చేశానండి. ఎలా అయితే ఉందో అలానే మార్క్ చేసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎల్ షేప్ అనేది మనకు మార్క్ అనేది పడింది కదా. అలా అనేది చేసేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి చంక లోతు అండి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా ఒక రెండు గీతలు అనేది బయటకు వచ్చేటట్టు ఇలా అనేది తీయాలి చంకలోతు. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మన సైడ్ వచ్చేటట్టు అనేది క్లాత్ అనేది అడ్జస్ట్ చేసేసుకోవాలండి. ఫ్రంట్ వచ్చేసి మన సైడు. ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ అనేది మనం షోల్డర్ జాయింట్ కోసం అనేది పెట్టేసుకున్నాం కదా. చూడండి ఫ్రెండ్స్, నాకు ఇక్కడ గాలి ఎక్కువ ఉన్నందువలన నేను అనేది ఇలా చేసుకున్నాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి నెక్, ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇక్కడ మనం జాయింట్ కోసం అనేది హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసేసుకున్నాం కదా. అక్కడి నుంచి అనేది పెట్టుకోవాలండి షోల్డరు. చూడండి ఎగ్జాక్ట్గా ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా వచ్చేసింది మనకైతే ఇది నెక్. నేను కొంచెం అయితే కిందికి అనేది డ్రా చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, రౌండ్ కూడా మన రౌండ్ అనేది అలా నీట్గా సర్దుకొనేసి మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి చూడండి ఇలా రౌండ్ అనేది మార్క్ అనేది చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఉక్స్ పట్టి హైట్ అండి. ఉక్స్ పట్టి హైట్ వచ్చేసి తెలుసు కదా, నాలుగు ఇంచులు. నాలుగో ఇంచు ఉక్స్ దగ్గర అనేది మనం మార్క్ అనేది చేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి కప్పు పొడవు. కప్పు పొడవు అనేది సేమ్ అంతేనండి. పైన షోల్డర్స్ దగ్గర నుంచి కిందికి మార్క్ చేసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ అనేది పెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అనేది కలుపుకొని ఇలా స్ట్రైట్గా రావాలండి. లాస్ట్కి వచ్చేసరికి స్ట్రైట్గా రావాలా. ఒకవేళ మీది మూడు మూడు డాట్ల బ్లౌజ్ అయితే కనుక ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి అనేది ఇలా కరువు అనేది తీసేయచ్చండి. చూడండి ఫ్రెండ్స్, ఎలా అయితే మార్క్ చేసేసుకున్నామో అలా నీట్గా కట్ చేసేయండి అంతే. ఇలా నీట్గా అనేది కట్ చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంట్లో ఉండి ఈజీగా మన బ్లౌజ్ మనం కట్ చేసుకోవాలా అనే డ్రీమ్ ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా నా వీడియో అనేది యూజ్ అవుతుంది. ఖచ్చితంగా మీ అలాంటి వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఫ్రెండ్స్కి కానీ ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఎంత ఈజీగా బ్లౌజ్ అనేది మనం మెజర్మెంట్ బ్లౌజ్ కరెక్ట్గా ఉంటే కనుక మన బ్లౌజ్ అనేది మనమే కట్ చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా అనేది నీట్గా కట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఫ్రంట్ మెయిన్ డాట్ అనేది అండి. ఫ్రంట్ మెయిన్ డాట్ ఇలా షోల్డర్స్ సమానంగా పెట్టుకునేసి ఇక్కడ ఫ్రంట్ అనేది డాట్ అనేది పెట్టేసుకోవాలి. ఇక్కడ అక్కడ ఘాట్ అనేది పెట్టుకుంటే మనం డాట్ అనేది ఆడ మిడిల్లో వచ్చేటట్టు వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఒక్క జాయింట్ కూడా పడలేదు. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అండి.
చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అనే షేప్ బెల్ట్ కూడా మీకు ఈజీ మెథడ్లో అనేది చూపిస్తాను చూడండి. మనమైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది మనం ఫోల్డ్ చేసాం కదా బ్యాక్ సైడ్ ఫ్రంట్ మార్కింగ్ అప్పుడు, దాన్ని బేస్ చేసేసుకొని షేప్ బెల్ట్ అనేది కట్ చేసేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఈజీగా మనం అనేది చూపిస్తానో చూడండి షేప్ బెల్ట్ అనేది. ఇక్కడ వచ్చేసి అది వన్ అండ్ హాఫ్ ఇంచ్ కదండి, ఒక వన్ ఇంచ్ ఎక్కువ కలుపుకోవాలండి మనం. సారీ, ఇక్కడ త్రీ అండ్ హాఫ్ ఇంచ్ అనేది పెడుతున్నాను నేను. ఖర్చు కోసం కలిపి కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ పెట్టుకోవాలి. మనం కింద మడిచి కుడతాం కదా, మళ్ళీ పైన ఖర్చు కోసం ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ వేస్తాం కదా, అందుకనేసి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలా క్రాస్గా వచ్చేసి పైన ఇలా స్ట్రైట్గా అనేది మార్క్ అనేది చేసేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. అంతేనండి, ఈజీగా షేప్ బెల్ట్ వచ్చేసింది మనకు. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఈజీనా షేప్ బెల్ట్. లాస్ట్కి ఎడ్జెస్ కూడా సమానంగా ఉండేటట్టు అనేది కట్ చేసేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎంత నీట్గా వచ్చేసిందో చూడండి మన రౌండ్ అనేది. అంతే అండి, ఈజీగా మనం ఇంట్లో ఉండి మన బ్లౌజ్ అనేది కట్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం చీరల క్లాత్ అండి. ఇది క్లాత్ అసలు పన్ననే లేదండి, ఇంత చిన్న పీస్ ఉంది. దీన్ని మనం అడ్జస్ట్ చేసేసుకొని కుట్టేసుకోవాలా. చూడండి, మనం ఫస్ట్ అనేది ఉల్టా సీదా చూసుకునేసి సీదా వైపు అనేది మనం క్లాత్ అనేది పెట్టుకుంటే మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కూడా వీలుగా ఉంటుందండి. ఉల్టా వైపు లైనింగ్ అనేది పోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా అనేది ఫోల్డింగ్ చేసేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇలా పైన పెట్టేసి కట్ చేసేసుకోవడమేనండి. చూడండి, ఇలా బ్యాక్ పార్ట్ క్లోజింగ్ వైపు బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ ఎప్పటికైనా బ్యాక్ పార్ట్ వచ్చేసి క్లోజింగ్ వైపే తీయాలండి ఫ్రంట్ హుక్స్ అయినప్పుడు. ఒకవేళ బ్యాక్ హుక్స్ అయితేనే మనం ఫ్రంట్ క్లోజ్ పెట్టుకొని బ్యాక్ సైడ్ ఓపెన్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ అండి, చూసుకోండి, మనం ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి. నాకు ఇక్కడ బార్డర్ ఏం రాలేదు కాబట్టి హ్యాండ్స్ ఎటు సైడ్ అయినా వేయచ్చు నేను. చూడండి, ఇలా చూస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ షేప్ బెల్ట్ అనేది వస్తుంది మనకి. చూస్తున్నారు కదా క్లాత్ ఎంత మిగిలిందో. నేను ఇంకొక ఐడియా కూడా చెప్తున్నా చూడండి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇలా హ్యాండ్స్ ఇలా కూడా వేసుకోవచ్చు అండి. ఎందుకంటే నాకు ఇక్కడైతే బార్డర్ అయితే ఏం రాలేదు, అందుకనేసి నేను ఇక్కడ హ్యాండ్స్ అనేది ఎటైనా మార్చుకోవచ్చు మనము. చూడండి, బ్యాక్ పార్ట్ ఒక హాఫ్ ఇంచు ఎక్కువ పెట్టుకొని క్లాత్ అనేది కట్ చేసేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ ఎప్పటికైనా ఒక హాఫ్ ఇంచు ఒక ముప్పావు ఇంచు ఎక్కువనే ఉండాలా. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కూడా ఎగ్జాక్ట్గా ఎలా ఉన్నాయో అలానే ఒక ముప్పావు ఇంచు అనేది క్లాత్ ఎక్కువ పెట్టుకునేసి కట్ చేసేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా నీట్గా అసలు క్లాత్ అనేది ఇది వచ్చేసి సిల్క్ అండి. సిల్క్ క్లాత్ జారి జారిపోతుంటాయి కదా సిల్క్ క్లాత్లు అయితే. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనేది ఇక్కడ వేసేసుకోండి. చూడండి, మనకు అసలు ఒక్క జాయింట్ కూడా పడదు. ఇంత చిన్న పీసులు అయినా కూడా మనకు thirty eight size blouse piece అనేది బ్లౌజ్ అనేది రెడీ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఇలా నీట్గా సర్దుకునేసి ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనేది వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకు స్ట్రైట్ కటింగే కదా, అందుకనేసి నేను ఇక్కడ స్ట్రైట్ కటింగే వేస్తున్నాను. చూడండి, అంతేనండి ఎగ్జాక్ట్గా. ఇక్కడ వచ్చేసి షేప్ బెల్ట్ అనేది ఇక్కడ వస్తుంది. మనకి ఇంత ఒక two inches one and half inch అనేది జాయింట్ అనేది పడుతుంది అనుకుంటా. నేనైతే ఇక్కడ చూసుకుంటున్నానండి, కరెక్ట్గానే ఉంది. వన్ ఇంచ్ అనేది నేను ఎక్కువ జాయింట్ చేస్తాను కుట్టేటప్పుడు. చూడండి ఫ్రెండ్స్, మనం స్టిచ్చింగ్ అనేసి కూర్చునేటప్పుడు అయితే అసలు కరువు గిరువు ఏమి ఉండవండి. అన్నీ మన కటింగ్ వీడియోలోనే చేసేసుకోవచ్చు, కటింగ్లోనే. ఇక్కడ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఇది క్లాత్ అనేది షేప్ బెల్ట్ అనేది చూడండి, నేను చెప్పాను కదా one and half inch one inch అనేది మనకు జాయింట్ అనేది పడుతుంది. ఇలా సైడ్కి అనేది ఉంది కదా, అదే మనం చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, అంతేనండి. ఎంత ఈజీగా మన ఇంట్లో ఉండి మన బ్లౌజ్ ఎలా కట్ చేసేసుకోవచ్చో చూస్తున్నారు కదా మీరే అయితే కనుక. ప్లీజ్ సపోర్ట్ చేయడం మటుకు మర్చిపోవద్దు. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే మటుకు ఖచ్చితంగా నేర్చుకోవాలనుకుంటున్న వారికైతే ఈ వీడియో అనేది షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దు. ఖచ్చితంగా నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే please do like, share and subscribe చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.